Cornflakes గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. కార్న్ఫ్లేక్స్ అనగానే మనం తినడానికి చాలా ఇష్టపడతాం. అయితే ఫ్లేక్స్లో ఇంకా చాలా రకాలున్నాయి. అవన్నీ ఎన్నో పోషక విలువలు కలిగినవే, మన పూర్వీకులు కూడా వాడినవే. ఏంటా అనుకుంటున్నారా? అటుకులండి. నిజం, ఇప్పుడు గోధుమలు, జొన్నలు, సజ్జలు, రాగులు కూడా అటుకులుగా అవతారమెత్తాయి. అసలు అటుకులు ఎలా తినేవారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూర్వం గోరువెచ్చని పాలలో నానబెట్టుకుని తినేవారు. సాయంత్రకాలంలో కొద్దిగా వేయించిన అటుకుల మీద ఉప్పు కారం చల్లుకుని తినేవారు. అయితే మనకు అంతగా తెలియకపోయిన ఈ అటుకులు తినడం వలన చాలానే శక్తి మనకు చేరుతుందట. ఈ మధ్యకాలంలో అందరూ ఫ్లేక్స్ తినడానికే చాలా ఇష్టం చూపిస్తున్నారు. ఇప్పటి కాలంలో అందరి ఫేవరెట్ స్నాక్స్ కూడా అటుకులే. ప్రపంచంలో మొట్టమొదటి ఫాస్ట్ ఫుడ్ అటుకులేనట. ఏ రకం ధాన్యంతో చేసిన అటుకుల్లో పిండి పదార్థాలు సమృద్ధిగా దొరుకుతాయి. అటుకులు చాలా ఆరోగ్యవంతమైన స్నాక్ ఐటెం. వరి అటుకులు రోజూ తీసుకుంటే ఐరన్ లోపం తలెత్తదు. అటుకులలో పీచు పదార్థం చాలా ఎక్కువగా ఉండటం వల్ల రక్తంలోకి పిండి పదార్థాలు కొంచెం కొంచెం చేరేలా చేస్తాయి. వీటిలో ఉండే ఫైటోకెమికల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గిస్తాయి. గోధుమ అటుకుల్లో ఐరన్, పీచు, కాల్షియం ఎక్కువగా లభిస్తాయి. ఓట్స్ మీల్ వల్ల కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉంటుంది. అన్ని రకాల ధాన్యాలలోని పోషకాలు కావాలనుకుంటే 4 లేదా 5 రకాల ఫ్లేక్స్ పాలల్లో వేసుకుని వాటికి ఎండు ద్రాక్ష, బాదం, మరేదైనా పండ్లను కలుపుకొని తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.